హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే ఈరోజు వచ్చేసి మనము పుంగనూరు ఆవుల సంతకైతే వచ్చాము. ఆవులు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ప్రతి వారము సంతలు అయితే వీడియోలు అయితే తీసి పెడుతున్నాను. ఇక్కడికి రావడానికి చాలా ఖర్చు అయితే అవుతుంది. కంపల్సరీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి రైతులు, వ్యాపారస్తులు వచ్చి ఆవులు కొనుగోలు చేయడం, అమ్మడం అయితే జరుగుతుంది. ఓకే, రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. పుంగనూరు నుంచే మనకు బ్రదర్ అయితే వస్తాడనమాట. రెండు Holstein breed, HF Holstein breed. అన్నా, ఏం చెప్తా అన్నా? ఇది 65. పాలు? 8-8. ఇప్పుడు సూడి ఆవా? 10 రోజులు పడుతుంది. 8-8 లీటర్లు, 65,000 అయితే చెప్తున్నాడు. ఇది 75,000 అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. పూట మీద వచ్చేసి 10 లీటర్లు, రోజు మీద వచ్చేసి 20 లీటర్స్ పాల కెపాసిటీ. ఇది ఎన్ని రోజులు పడుతుంది? 10 రోజులు పడుతుంది. 10 రోజులు. ఎంత చెప్తే రేటు? 75,000 అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈతలు? రెండు రెండు సెకండ్ లాక్టేషన్ ఆవులు వచ్చేసరికి. నంబర్ చెప్పనా? 9703489430. అది ఎవరైనా కావాలంటే చూడండి, ఆవులు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, సర్లేనా? వచ్చేసి మనకు నాటు రకము జెర్సీ బ్రీడ్ అయితే ఉందన్నమాట. మరి ఆవు దూడ వచ్చేసి రేట్ అయితే మరి అడిగి చూద్దాము. అన్నా, ఏం చెప్పి రేటునా?
రేట్ అంటే ఏం చెప్తా?
42. పాలు? 5-5 లీటర్లు ఉంది. 42,000గా అయితే చెప్తున్నాడు. దూడ వచ్చేసి పాయి దూడ, 42. పూట మీద వచ్చేసి 5-5 లీటర్లుగా అయితే ఇస్తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్న మనకు ఆ రేటు బట్టి పాలు అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, మరి ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. జెర్సీ ఆవులు అయితే పలమనేరు పుంగనూరు సంతలో అయితే చాలా తక్కువ రేట్లకు అయితే వస్తాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది ఆవు వచ్చేసి. అన్నా, ఏం చెప్పినా పెద్దనా? ఏం చెప్పినా రేటు?
55 చెప్తాను.
55. పాలు?
పాలు 7-8.
7-8 లీటర్లు. కోడిదూడ అదే? అది కోడిదూడ. 7-8 లీటర్లు అయితే ఇస్తాదని చెప్తున్నాడు. రేట్ అయితే అది 55,000కి అయితే చెప్తున్నాడు, 55,000. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగుంది. ఎన్నో ఈతానా పెద్దనా?
మూడో ఈతనా? అది మూడో ఈత, థర్డ్ లాక్టేషన్. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు వైట్ జెర్సీ ఆవు అయితే ఉంది. ఇది కూడా మనకు సూడి ఆవు అయితే ఉన్నట్టుంది. నా ఏం చెప్పి రేటు? 47.5. పాలా సూడా? సూడి. అదే సూడి ఆవు 47.5, 47,000 అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది, కొత్త రకము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. ఇది కూడా మనకు ఇది ఫస్ట్ లాక్టేషన్ అయితే ఉన్నట్టుంది. మరి రేట్ అయితే అడిగి చూద్దాము. ఇదేం చెప్పినా? 62. ఫస్ట్ లాక్టేషన్. ఫస్ట్ ఈత 62,000కి అయితే చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే ఆవు అయితే బాగానే ఉంది అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. పొదుపు పరంగా చూసుకున్న ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మరి రేటు హెవీ సైజ్ అన్నమాట ఆవు. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను వచ్చేసి. అన్నా, ఏం చెప్తున్నా రేటు? రేటు ఏం చెప్తున్నారు?
110 చెప్తా.
1,10,000. పాలు?
పాలు 12, 13.
12, 13. అది 1,10,000 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 13 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఎన్నో ఈత ఇప్పుడు?
ఇప్పుడు మూడో ఈత.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్.
హెచ్ఆవ్.
హెచ్ఎఫ్ అది. ఓకే, హెచ్ఎఫ్ హోలిస్టను. ఆవు చూసుకున్నట్టయితే బాగా భారీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఆవు అయితే థర్డ్ లాక్టేషన్ ఆవు, 13 లీటర్స్ పాల కెపాసిటీ, 1,10,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, చెప్పు, నంబర్ చెప్పు.
7032889266.
7032889266. అది బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కాండి. ఏ ఊరన్నా? ఏ ఊరు?
చముగూరు.
చెంబకూరు. చెంబకూరు అనమాట. కర్ణాటక బార్డర్లో అయితే ఉంటుంది.
చముగూరు బట్టంతుది.
బట్టం దొడ్డి అంట. ఓకే, సర్లేనా. ఈ ఆవు వచ్చేటప్పటికి 45,000 అయితే చెప్తున్నాడు. పండ్లు వచ్చేసి ఆరు పండ్లు. ఎన్నో ఈత ఇప్పుడు పెద్దనా? రెండో ఈతనా? ఎంత ఉన్నాయి పాలు ముందు?
పాలు 7, 8.
7-8 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. 7, 8 అది. ఓకే, ఇక్కడ కూడా మనకు రెండు జెర్సీ బ్రీడ్లు అయితే ఉంటాయి. వీటి దగ్గర అయితే సరసమైన రేట్లకి అయితే ఆవులు అయితే ఉంటాయి. సూడి ఆవులా రెండు? రెండు ఈనాయి. ఎన్నో ఈతలు? అది ఫస్ట్, ఇది రెండో ఈత. ఎంత ఉన్నాయి పాలు? 6 లీటర్లు. రోజు మీద వచ్చేసి 12 లీటర్లు. జున్ను, ఇది వచ్చేసి జున్ను పాలు. 8 రోజులు అయిందంట. 5-5 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఏం చెప్తున్నావు రేట్లు?
ఇది 59, అది 59. ఇది సెకండ్ లాక్టేషన్, అది ఫస్ట్. అది 59,000 అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి వచ్చేసి 59,000. రోజు మీద వచ్చేసి డే 12 లీటర్స్ పాలు కెపాసిటీ, 12 లీటర్లు పాలు. ఈ రెండే నా తెచ్చింది. ఇవి కూడా మనయేనా? ఇదేం చెప్తారు? 65. పాలు
పాలు 7 ఇచ్చింది, ఇంకా 20 రోజులు పడుతుంది.
7 లీటర్లు పూటకు వచ్చి ఇంకా 20 డేస్ అయితే సూడావు. 65,000.
అది 75 చెప్తాను.
ఇది 75,000, 75,000కి అయితే చెప్తున్నాడు. ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్.
ఎంత ఉన్నాయి పాలు?
10 10 ఇచ్చింది.
10-10 లీటర్లు. ఇంకా 20 రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. అది మీదేనా?
అది కూడా అది తొలిపోయాను తులసిలే.
అదేం చెప్పిరే? తెలుసూరు. ఏం చెప్పిరే?
72 చెప్తాను.
72,000గా అయితే చెప్తున్నాడు. ఈ ఆవు వచ్చేసి తొలిసూరు పై అన్నమాట. ఓకే, ఈ ఆవులన్నీ కూడా వీరి అన్నమాట. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి. ఆవులు అయితే మంచి బ్రీడ్ ఆవులు అయితే వీరి దగ్గరలో అయితే ఉంటాయి అన్నమాట. డైరీ ఫారం పెట్టుకునే వాళ్ళు ఇలాంటి ఆవులు కొన్ని 10 హెచ్ఎఫ్ ఉన్నాయి, 2 జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే పెట్టుకుంటే మనకు ప్లాట్ పరంగా కూడా బాగా అయితే వస్తుంది అనమాట. అది అనమాట. నంబర్ చెప్పు బ్రదర్. హలో బ్రదర్, నంబర్ చెప్పు. 9182320504. అది ఎవరైనా కావాలంటే చూడండి. తక్కువ డబ్బులకైతే మనకు ఆవులైతే వీరి ఫారంలో అయితే లభిస్తాయి. పుంగనూరే అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హెవీ సైజు పొదువు ఉన్న ఆవు చూశారు కదా, ఈనింది ఆవు దూడ, హోలిస్టన్ బ్రీడు, మనకి హెచ్ఎఫ్ బ్రీడు దూడ అయితే ఉందన్నమాట. మరి రేటు ఏమంటూ చెప్తాడో మనకు చూశారు కదా. మనకు పొదువు దగ్గర నుంచి పైన మడి దగ్గర నుంచి పొదువు అయితే హెవీగా ఉంది. రేటు మరి ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. చూశారు కదా, ఇది వచ్చేసి మనకు 1,10,000 అయితే చెప్తున్నాడు. 1,10,000. పూట మీద వచ్చేసి 15-16 లీటర్లకు అయితే పాలు అయితే ఉండదని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. బాగా హెవీ సైజు పొదువు చూశారు కదా, పొదువు అయితే భారీగా ఉంది అనమాట. ఓకే, హెవీ సైజు పొదువు చాలా హెవీగా ఉంది అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే రెండు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు?
ఇది 65,000 చెప్తాను.
ఇది 65, అది 1,10,000.
అది 1.10.
ఎంత ఉన్నాయి పాలు? పంట రెండు పంటే. ఫస్ట్ అయితేనా?
ఇది రెండు అయితే. ఇది ఎంత ఉన్నాయి ముందు? 7-7 లీటర్లు. అదే అనమాట, 7-7 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. రేట్లు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి మనకు ఈ రెండు సూడి ఆవులే. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్, ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. ఇంకా మనకు డేస్ అయితే దగ్గరలో ఉన్నాయన్నమాట. డేస్ దగ్గరకు వచ్చే కొద్దీ మనకు పొదువు కూడా హెవీగా అయితే వస్తుంది. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఆవు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే ఇంకా డేస్ అయితే పట్టేటట్టు ఉంది. మనకు ఆ లూజుని బట్టి ఉంటుంది అనమాట. అన్నా పెద్దనా ఏం చెప్పినారన్నా రేటు? 70. ఫస్ట్ ఈత సెకండ్ ఈత? సెకండ్. పాలు ఎంత ఉన్నాయి ముందు? 9-10 లీటర్లు. అది 9-10 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇంకా కొన్ని రోజులైతే పడుతుంది సూడావు. ఓకే, ఇది వచ్చేసి 86,000 అయితే చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టివేషన్ చూశారు కదా, ఆవు చూసుకున్నట్టయితే ఫస్ట్ లాక్టివేషన్ అనమాట. 86,000గా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినా రేటు? ఇదే 95. ఫస్ట్ ఈత సెకండ్ ఈత? రెండో ఈత. సెకండ్ ఈత అనమాట. ఓకే, అదే ఆవు చూసుకున్నట్టయితే బాగా ఏమైంది. రెండు సెకండ్ లాక్టేషన్, రెండు సెకండ్ లాక్టేషన్ హోలిస్టన్ బ్రీడ్. ఏం చెప్పినా రేటు?
ఇది 1.10 చెప్తాను.
1,10,000గా అయితే చెప్తున్నాడు. ఎంత ఉన్నాయి పాలు?
పాలు ముందు ఎతికే 11-12 పిండింది.
11-12 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. ఇప్పుడు చూడేనా ఇది?
చూడిదే.
ఎన్ని రోజులు పట్టచ్చు?
ఇంకొక 20 రోజులు పడుతుంది.
20 రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. అది బ్రదర్ వచ్చేసి ఇది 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 అని చెప్పి రేటు 95,000.
ఇది అంతే. 95,000 చెప్తాను.
ఇది 95,000 అయితే చెప్తున్నాడు. ఇది కూడా సూడావే. నంబర్ చెప్పునా మీది?
9398 333 333 209.
9398 33 333 209 అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, పుంగనూరే కదా. ఓకే, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు జెర్సీ దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏ విధంగా ఉందో మరి రైతునైతే అడిగి చూద్దాము. చూస్తారు కదా. అన్నా ఏం చెప్పారు రేటు? ఇదేం చెప్పినా రేటు?
1.5 లక్ష చెప్తా. 1.5 లక్ష.
ఏంది బా అంతనా? నిజమా? 62, 62,000. పాలు ఎంత ఉందన్నా? 7 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. 62,000.
పొదుపు పరంగా చూసుకున్నా బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు HF Holstein cross breed ఆవు దూడ అయితే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా పెద్దనా? 60, 67. పాలు 7-8. అది దూడ చూసుకున్నట్టయితే మనకు పాయి దూడ పూట మీద వచ్చేసి 7-8 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే మనము రైతుల దగ్గర ఆవులు అయితే చూపించాము. ఓకే, మరి రేట్లు అయితే కంపల్సరీ రేట్లు అయితే అంత రేట్లు అయితే ఉండవు. కంపల్సరీ మాట్లాడుకుంటే బార్కింగ్ రేట్ అయితే ఉంటుంది. ఓకే, మరి ఈ సంతకు వచ్చి ఆవులు అయితే కొనుగోలు చేసుకోవచ్చు, చూసి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్లు అయితే కొట్టండి బా, లైక్లు కొట్టండి. Okay, bye.